అందరికీ నమస్కారం ఆంధ్ర రాష్ట్రం ప్రజలందరికీ అడ్వాన్స్ నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను ఎందుకంటే తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ కూటమికి అధికారం ఇవ్వబోతున్నారు అధికారం ఇచ్చినట్లే బ్రహ్మాండమైనటువంటి ఊపు ఉంది మీరందరూ ప్రజానీకం వచ్చి ఓట్లు వేసి అత్యధిక సంఖ్యలో వచ్చారు కానీ మీరు వీళ్ళు పర్సెంటేజ్ పోలైంది ఈ పోలింగ్ ఈ యొక్క జగన్మోహన్ రెడ్డికి ఇవాళ తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ బీజేపీ కానీ కూటమి విజయటం కమ్మోగిస్తుంది అనేది ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది జగన్మోహన్ రెడ్డికి అర్థమైపోయింది ఇంకా రాను నేను నేను చేతులు ఎత్తేసాను నా పని అయిపోయింది చెప్పేసి చేపించాలా హండ్రెడ్ పర్సెంట్ ఆయనకు కూడా ఇవ్వాలి మనసులో పడిపోయింది అయితే ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు నేను ఒకటే విన్నదిస్తున్నా మీరు ఓడిపోతున్నారంటే నిర్ధారించియ్యాలా ఒకటి కొన్ని నిర్ధారణ అయిపోయారు కానీ మీరేమంటే రేపు పోలింగ్ రోజు కౌంటింగ్ రోజు ఎక్కడ ఏజెంట్ కూర్చొని కౌంటింగ్ ఏజెంట్ కూడా దొరకరీ భయంతో వాటి వల్ల జగన్మోడీ వస్తున్నాడు జగన్మోడీ ముఖ్యమంత్రి అవుతున్నాడు తొమ్మిదవ తారీఖు వైజాగ్లో ప్రమాణ స్వీకరణ చేస్తున్నాడు ఈ కళ్ళబల్లి మాటలు కట్టి పెట్టడాయ్యా ఓడిపోతున్నారా మీరు ఇంటికి పోతున్నారా ప్రజలు మిమ్మల్ని చీకొట్టినారా ఇంకా సిగ్గు లేక ఇంకా సిగ్గు శ్రమం ఉంటే బజార్లో అసలు మీరు తలెత్తా ముఖం లేదు మీకు ఈ రోజు ఎన్నికల్లో ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్పారో ఎలా పర్సెంటేజ్ వెళ్ళిందో ఇంకా చిక్కురాని చెప్తారు అందుకే ఇలా మీరు ఓడిపోతున్న భయంతో ఎక్కడ పడితే అక్కడ రమణీతం చేస్తున్నారు అల్లరి చేస్తున్నారు ఏదో భయభ్రాంతులు చేస్తున్నారు ఓడిపోతారనే భయంతో ఇవన్నీ సృష్టిస్తున్నారు ఒకటే రాష్ట్ర ప్రజలతో ఏక తంటంతో ఒకే నిర్ధారించి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలా ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలా కేంద్రంలో బీజేపీ అధికారం రావాలా అక్కడ మోదీ రావాలి ఇక్కడ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి ఇలా జనసేన జనసేన తెలుగుదేశం బీజేపీ కూటమి పైన ప్రజలు నమ్మి నమ్మి ఓటు వేచారంటే అది చంద్రబాబు నాయుడు నమ్మకం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి ప్రజలంతా ఏకకంఠంగా వచ్చారు ప్రజలందరికీ అడ్వాన్స్డ్ మీకు అందరికీ మరొకసారి కొత్తగా తెలియజేస్తున్నా ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరు ఆంధ్రప్రదేశ్ అని చెప్పుకునేదాని కూడా సిగ్గుపోతూ ఉంది మన రాష్ట్ర రాజధాని లేదే అందుకనే చంద్రబాబు నాయుడు మొట్టమొదటిన్నట్టు చెప్పాడు నేను ముఖ్యమంత్రి అయితే వెంటనే మళ్ళా అమరావతి రాజధాని కేంద్రంలో మోదీ కూడా చెప్పారు అమరావతి రాజధాని అని చెప్పేసి ప్రజలందరూ కూడా ఖచ్చితంగా కూటమి నమ్మి పెద్ద ఎత్తున ఓట్లు వేశారు విజయం సాధించబోతున్నాం అధికారం వస్తున్నాం జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రమే కాదు ఈ దేశం నుంచి పరారా రోజు దగ్గర పడినాయి అందుకనే ప్రజానికర్తనికి ఎప్పుడు చెప్పాను నేను ఓడిపోయే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గెలిచే వ్యక్తి చంద్రబాబు నాయుడు గెలిచే వ్యక్తికి ఓటు వేయండి కానీ ఓడిపోయి జైలు పోయే వ్యక్తి మాత్రం ఓటు వేయద్దని సార్లు నేను చెప్పడం జరిగింది అందుకనే ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా రాష్ట్రం మొత్తం ఏక ఒకే ఒకే ఖంఠంగా చంద్రబాబు చంద్రబాబు సీఎం కావాల కావాలని చెప్పేసి సైకిల్ పైన బుద్ధి జనసేన జనసేన పైన బుద్ధి బీజేపీ యొక్క పువ్వు గుర్తి విజయ డంక ప్రజలు ఒక ఆవేశం ఈ రాష్ట్రాన్ని సర్వ నాశం చేశాడు దివాలా గీయించాడు మా ఆస్తులో గుంజుకుంటారని భయంతో ఇలా ప్రజలందరూ కూడా ఏకకంఠంగా వేసి చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి చెయ్యాలని కోరికతో ఇలా ప్రజలందరూ ఏకకంఠ వచ్చారంటే అది ప్రజల యొక్క ఆశీర్వాదం చంద్రబాబు నాయుడు నమ్మకం పైన ఉన్న నమ్మకం కాబట్టి నేను మరొకసారి మీరందరూ పెద్ద ఎత్తున వేసి గెలిపించబోతున్నారు గెలిపిస్తున్నారు మీకందరికీ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు తరఫున ఉదయపూర్వక నమస్కారం తెలుస్తున్నాను